మరొక 2 రోజుల్లో మకర రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి వస్తాడు. అసలు వదిలిపెట్టకండి. 2025 పూర్తి అయ్యేలోపు మీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనిటువంటి మార్పులు చూస్తారు. మరొక 2 రోజుల్లోనే మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 2025 పూర్తి అయ్యేలోపు మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం అంతా కూడా దైవ బలం అనేది ఉంటుంది. లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. చిత్తశుద్ధితో ముందుకు సాగాలి. అనవసర విషయాల్లో కాలాన్ని వృధా చేయవద్దండి. సాహసోపేతమైన విజయాలు ఉన్నాయండి. ఈశ్వర ఆరాధన శుభకరం. ముఖ్యమైన విషయాలలో విజయం మీకు లభిస్తుంది. అనుకున్న ఫలితం మీకు దక్కుతుంది. మీరు పట్టు వదలకూడదు. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని రక్షిస్తుంది. అధికారుల నుండి సానుకూల వాతావరణం కూడా ఉంటుంది. సున్నితంగా మాట్లాడుతూ ప్రధాన కార్యక్రమాల్లో వినయపూర్వకంగా ముందుకు సాగండి. లక్ష్యం వెంటనే నెరవేరుతుంది. విజయానికి అవసరమైన కార్యసాధన చాలా అవసరం. ముందస్తు ప్రణాళికల ద్వారా ఫలితాలైతే బాగుంటాయి. శ్రీ లక్ష్మీ యోగం మీకు అనుకూలంగా ఉంటుంది. ధర్మబద్ధమైన సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోండి. క్రమబద్ధంగా ఆర్థిక అభివృద్ధి సాధించడానికి ప్రయత్నాలు చేయండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించండి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మేలు చేసేవారు ఉన్నారు. సహాయ సహకారాలు అందుతాయి. మిత్రుల నుండి మంచి సలహాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తోంది. వ్యాపారులతో కలిసి వస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి శాంతిని పొందండి. సూర్య ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకుంటూ ఉన్నారో అది మీకు మీ జీవితంలో ఈ సమయంలో లభించనుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అనేవి మీరు పాటించాల్సి ఉంటుంది.
ఈ మకర రాశి వారికి సమయం వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి కలిసి వచ్చే సూచనలే అధికంగా ఉన్నాయి. మీరు ఈ సమయంలో ఏ పని చేపట్టినా సరే మీకు విజయం అనేది పూర్తిగా దక్కుతుంది. మకర రాశి వారు అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కోర్టు కేసుల్లో కానీ ఇతరత్ర సమస్యలతో కానీ మీరు కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో అయితే మీకు పూర్తి విముక్తి అనేది కలుగుతుంది. ఈ మకర రాశి వారి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజయోగాన్ని మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త ఏడాది ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చాలా అపారమైనటువంటి విజయం అయితే మీరు పొందుతారు. అంతేకాదు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి కెరియర్ పరంగా ఈ సమయం అనేది చాలా బాగుంటుందండి. 2025 చాలా అనుకూలతను తీసుకొస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశము ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు చేసే పనులలో మంచి విజయాలు సాధించవచ్చు. కెరియర్ పరంగా ప్రారంభ నెలలో సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలు పొందవచ్చు. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఆర్థిక పరంగా కూడా ఈ సమయం అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీకు అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు కూడా చాలా మంచి లాభాలు అనేవి ఉంటాయి. అయితే ఈ ఏడాది మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం అనేది ఉంటుంది కనుక మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరొక వైపు ఇల్లు కొనాలి అన్నా అమ్మాలి అన్నా సరే కూడా ఈ సమయంలో మీ కల నెరవేరుతుంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల ఆస్తి నుండి కూడా చాలా డబ్బును సంపాదించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదండి, మకర రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మకర రాశి వారికి సమయం ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉందో కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగినటువంటి జంతువు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఇందులో మొసలి గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పనులు పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులనే చెప్పాలి. ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిది వీరు విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోతూ ఉంటారు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి ఆసక్తి అనేది ఉంటుంది. మూఢనమ్మకాలు అనేవి అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు కూడా. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ ఈ రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉండే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఇక మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఏదైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని చేయలేరు. ఇదే వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరు ఎవరికీ లాభం లేనిదే పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని విడిచిపెట్టేసి తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. చూసారు కదండి, ఈ మకర రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.